హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అలా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం కదిరి మార్కెట్లో ఉన్నాం. ఈ కదిరి మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి గొర్రెల మేకల సంత. ఈ సంత అనేది మనకి ప్రతి మంగళవారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ మార్కెట్లో మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు brother four months, five months, six months పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఈ వీడియోలో అయితే చూసుకుందాం. ఈ కదిరి మార్కెట్లో మనకి కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ ధరలకు దొరుకుతాయి అని చెప్తున్నారు. Five months, four months, five months పిల్లలు కూడా చాలా తక్కువ రేట్లకు అనేది కదిరి మార్కెట్లో దొరుకుతాయి అంటున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే మనం ఈ రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది మనం తెలుసుకుందాం. ఈ మార్కెట్లోకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఎక్కువ, మార్కెట్ మొత్తం మనకి కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు ఎక్కువ ఉంటాయి. కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు అనేది మనకు కనిపిస్తున్నాయి కదా, మొత్తం మనకి కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు అనేవి ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వేరే బ్రీడ్ అనేది నెల్లూరు జుడిపి మనకి ఒక రెండు కట్టలు మాత్రమే వచ్చున్నాయి. ఆ రెండు కట్టలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది రెండు కట్టలు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు కట్టలు కూడా మన ఈ కదిరి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఆ బ్యాచ్ల దగ్గర వెళ్ళి అయితే అడగదాం. కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. టైం మనకి ఇప్పుడు ఏడున్నర అవుతుంది. టైం మనకి ఏడున్నర అవుతుంది. ఇంకా కొనుగోలు అనేది ఇంకా జరిగినట్లేదు. ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. సరే, ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుంటే మనకి ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఇంకా స్టార్టింగ్లో మనకి four months, five months, six months brother ఆ కట్టల దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ కదిరి పొట్టేలు చూద్దాం. తర్వాత మన రెండు కట్టలు అనేది నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చున్నాయి. ఆ కట్టల దగ్గరికి వెళ్ళి మన రేట్లు కూడా, మన నెల్లూరు జుడిపి రేట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం. ఇక్కడైతే మనకి ఒక కట్ట అనేది ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు బ్రదర్, ఫోర్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేళ్ళు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. అక్కడ కూడా కొన్ని కట్టలు ఉన్నాయి, చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది ఏది ఉంటాయి. ఇది కొన్నారా అమ్మేటే తెలియదు. ఫస్ట్ ఈ కట్ట తెలుసుకుందాం, తర్వాత ఆ కట్ట దగ్గరకైతే వెళ్దాం. ఈ కట్ట అయితే నాకు తెలిసినంత వరకు నాలుగు నెలలు ఐదు నెలలు, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు అని ఉంటాయి. కదిరి బ్రీడ్, కదిరికి సంబంధించిన బ్రీడ్ పొట్టేళ్ళు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను పదహారు కిలోలు కాదు, పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా అయితే లైవ్ వెయిట్ ఉంటాయి. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జత ఏం చెప్తున్నారో ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయో చూద్దాం. అన్న మనయేనా? ఓ ఎన్ని ఉన్నాయి? ముప్పై తొమ్మిది ఉన్నాయి. ముప్పై తొమ్మిది. ఏం చెప్తున్నావు జత?
పదహారు వేలు చెప్పాను.
పదహారున్నర, పదహారు వేల రెండు వందల. ఓకేనా, మొత్తం వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది ఉన్నాయి వేరే. ఈ కట్ట అనేది మనకి ముప్పై తొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత అనేది మనకి పదహారు వేల రెండు వందల బెదర్, పదహారు వేల రెండు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు బేరం. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి.
ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ లైవ్ వెయిట్ అనేది మనకు తెలిసినంత వరకు ఒక పదమూడు పద్నాలుగు కిలోలు, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఎన్ని ఉన్నాయన్నా అన్న అన్నయ్య?
పంతొమ్మిది వేలు ఉన్నాయి.
పంతొమ్మిది ఉన్నాయా? ఏం చెప్తున్నా?
అవి పద పద్నాలుగు వేలు చెప్తున్నాను.
జత పద్నాలుగు వేలు చెప్తున్నాం. కానీ కట్ట అనేది మనకి మొత్తం పంతొమ్మిది పొట్టేలు, ఇవి వచ్చేసి మనకి పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పంతొమ్మిది పొట్టేలు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత అనేది మనకి పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక వేరే కట్టలు అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, కొనుగోలు జరిగినట్టున్నాయి. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. నాకు తెలిసి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట సేల్ కొనుగోలు అయితే జరిగింది. ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. అయిపోయినాయి బాబాయ్? అయిపోయినాయా? ఎంత జత? ఎన్ని పిల్లలు? పదహారు పిల్లలు, పదమూడున్నర అయితే అయిపోయినాయా? ఓకే ఓకే. నీ కట్ట అనేది మనకి పదహారు పొట్టేలు వేరు. ఇవి వచ్చేసి మనకి పదహారు పొట్టేళ్ళు. జత అనేది మనకి పదమూడు వేల మీద జోడీ అయిపోయినాయి, సేల్ అయితే అయిపోయినాయి కట్ట అనేది మనకి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు, పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. పదమూడు వేల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది మనకి. ఒకసారి మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, ఇక్కడ రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఆ రేట్లు ఏంటి అనేది మనం ఒక్కసారి, అంటే మనకి ఈ సంతలో ఈ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నెల్లూరు పొట్టేళ్ళు ఇవి, కానీ ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి. ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. ఈ మధ్యలో పిల్ల మాత్రం కదిరి పొట్టేలు పిల్ల, మిగతాయి మనకి నెల్లూరు జుడిపి పిల్లలు. మన ఉన్నాయా? ఎన్ని ఉన్నాయన్నా?
ఎనిమిది ఉన్నాయన్న.
ఎనిమిదే. ఏం చెప్తున్నా జత?
పదహారు వేలు ఎన్నూరు చెప్పినారు.
పదహారు వేల ఇన్నూరు అంటే రెండు వందలా?
ఇన్నూరు
ఓకే ఓకే. నీ కట్ట అనేది మనకి ఎనిమిది పొట్టేలు పిల్లలు, నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలే. ఈ మధ్యలో పిల్ల మాత్రం క్రాసింగ్, మిగతాయి మనకి నెల్లూరు జుడిపి వస్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. జత అనేది మనకి పదహారు పదహారు వేల పదహారు వేల రెండు వందలు బ్రదర్, పదహారు వేల రెండు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మనకి రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా మనకి నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట ఏదో బేరం అవుతున్నట్టున్నాయి. ఇవి కూడా నెల్లూరు జుడిపి క్రాసింగ్, ఇవి ఒరిజినల్ జుడిపి అయితే కాదు, బేరం అయితే జరుగుతుంది. జుడిపి అయితే ఒరిజినల్ జుడిపి కదన్నా, క్రాసింగ్ ఉన్నాయి. అది జుడిపి పొట్టేళ్ళు వస్తుంది. ఇవి వచ్చేసి మనకి కట్ట కట్ట సేల్ అవుతున్నది, బేరం జరుగుతుంది. కట్ట కట్ట మనకి కట్ట కట్ట బేరం జరుగుతుంది. క్రాసింగ్ నెల్లూరు జుడిపి ఉన్నాయి, వేరే బ్రీడ్ కూడా ఉన్నాయి, అంటే మిక్సింగ్ ఉన్నాయి. నెల్లూరు జుడిపి అన్నీ కాదు, మిక్సింగ్ అవుతుంది. కట్ట కట్ట అనేది బేరం జరుగుతుంది. అది ఎన్ని ఉన్నాయి, ఎంత బేరం జరుగుతుంది అనేది ఒకసారి అయితే చూద్దాం. అవలన్నా అయిందా బేరం? అయిందా?
అయిందా?
అయిపోయిందా అంటున్నా.
అయిపోలే ఇంకా.
ఎన్ని కట్ట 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 అడుగుతున్నారా?
కట్ట కట్ట.
ఓకే, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి ఉన్నాయి, వేరే బ్రీడ్ రెండు క్రాస్ మిక్సింగ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి? జత బేరం అయితే సెట్ కాలా, ఏం ఇంకా అయిపోలా.
మాకెత్తు మేము పడాల కదా.
మీరు పడాలంటే పొట్టెల్లో పడాలి, మీరు ఎందుకు
గొర్రెలు
ఏనా బేరం సెట్ కాలా?
ఏ పదహారు
పదహారున్నర వెయ్యి చెప్తున్నా. వాళ్ళు ఎంత అడుగుతున్నా?
వాళ్ళు పదహైదున్నర
పదహైదున్నర. ఎన్ని కట్ట?
పదహైదు
పదై పదహైదు పిల్లలా?
పదహైదు పిల్లలు.
పదహైదు పిల్లలు. ఓకే, నీ కట్ట అనేది మనకి నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి, ప్లస్ వేరే బ్రీడ్ ఒక రెండు ఉన్నాయి, మొత్తం మిక్సింగ్ అనేది ఉన్నాయి. కట్ట పదిహేను పొట్టేళ్ళు ఉన్నాయి. జత అనేది మనకి పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే పదిహేనున్నర వెయ్యి దాకా అడిగారు. మధ్యలో బేరం ఇంకా వెయ్యి రూపాయలు డిఫరెంట్ ఉండడం వల్ల బేరం అనేది ఆగిపోయింది. ఆ పిల్లలు అయితే బాగున్నాయి. Four months five months five months పిల్లలే వస్తాయి, మ్యాక్సిమం పెద్ద పిల్లలే వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా మనకి పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గర దగ్గరగా నెల్లూరు పిల్లలేనన్నా ఆ పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి.
నెల్లూరు పిల్లలు.
ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. జోడి పదహారున్నర వెయ్యి చెప్పారు, పదిహేనున్నర వెయ్యికి బేరం అడుగుతున్నారు. ఆ మధ్యలో బేరం అనేది ఉంది. ఓకే, వేరే కట్టలు అయితే ఇంకా చూద్దాం. పిల్లలైతే మనకి ఒరిజినల్ జుడిపి అయితే కాదు, క్రాసింగ్ అనేది ఉంది. ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. ఓకేనా, వేరే కట్టలు అయితే ఒకసారి ఆ నెల్లూరు అది గుంటూరు అది కదిరి బ్రీడ్ పొట్టేలు అయితే ఒకసారి చూద్దాం. ఇంకా నాలుగైదు కట్టలు అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేళ్ళు అయితే మనకి కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ నాకు తెలిసి నాలుగు నెలలు ఐదు నెలలు ఏజ్ ఉంటుంది. ఏమన్నా ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇరవై ఆరు ఉన్నాయి.
ఇరవై ఆరా? ఏం చెప్తున్నావు జత?
పదహైదు వేల మున్నూరు.
పదహైదు వేల రెండు వందల. ఏం కొనుగోలు లేనట్టున్నాయి మార్కెట్ ఈరోజు, కొద్దిగా లేనట్టే ఉంది వర్షం పడడం వల్ల. ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఆరు పొట్టేలు, నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేలు అనేది మనకి ఇరవై ఆరు పొట్టేలు అనేది ఉన్నాయి. జత పదిహేను వేల రెండు వందలు బెదర్. జత అనేది మనకి పదిహేను వేల రెండు వందలు అనేది చెప్పారు. ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక కట్ట నెల్లూరు బ్రౌన్ కదిరి రెండు మిక్స్ అయి ఉన్నాయి బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, కదిరి పొట్టేలు ఒకటో రెండు ఉన్నాయి, మిగతా అన్ని మనకి నెల్లూరు బ్రౌనే వస్తాయి. లోకల్ పొట్టేళ్ళు ఇవి వచ్చేసి మనకి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇది తెలిసి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు పిల్లలు. ఎన్ని ఉన్నాయన్న కట్ట?
యాభై అండి, యాభై యాభై
యాభై పొట్టేళ్ళు. ఏం చెప్తున్నావు జత?
పదహారున్నర చేస్తాం.
పదహారున్నర వెయ్య. కానీ కట్ట అనేది మనకి మొత్తం పదహా యాభై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. యాభై పొట్టేళ్ళ కట్ట అనేది మనకి కట్ట మీద జత అనేది పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్, ఇరవై కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. సో ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి, కదిరి పొట్టేలు అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి రేట్ అడిగాను అనుకుంటా, ఈ కట్ట అడిగాను అనుకుంటా పదహారున్నర వెయ్యి అని చెప్పారు ఈ బ్యాచ్, పదహారున్నర వెయ్యి చెప్పారు ఈ కట్ట.
ఓకే, ఇవి వచ్చేసి మనకి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళు అయితే మనకి ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. అక్కడ మొత్తం మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉన్నాయి. ఇదైతే మనకి నాలుగు నెలలు నాలుగు నెలలు కదా, ఐదు నెలలు ఆరు నెలలు బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలలు పొట్టేళ్ళు అయితే ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. నా ఎన్ని ఉన్నాయన్నా?
ఈ ముప్పై అండి అయినా
ముప్పై ఉన్నాయా? ఏం చెప్తున్నాను జత?
పద్దెనిమిదిన్నరతో చెప్తాడన్న.
పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై పొట్టేళ్ళు బ్రదర్, మొత్తం వచ్చేసి ముప్పై పొట్టేళ్ళు అనేది. జత వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది, అన్నా కాలు కాలు అన్నా కాలు పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా మనకి five months six months six months పొట్టేళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి, అందువల్ల రేట్ అనేది ఎక్కువ చెప్పారు మనకి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోల పైన ఇరవై కిలోల పైన అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకేనా, ఇక్కడైతే మనకి కదిరి పొట్టేల పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో నాలుగు నెలలు అంటే మూడు నెలలు మూడున్నర నెల నాలుగు నెలలు నాలుగు నెలలు నేను మొత్తం నాలుగు నెలలు అనేది ఉంటుంది. ఒక్కటేమో ఫైవ్ మంత్స్ ఉంది అక్కడ కనిపించే పిల్ల. ఈ ఒక్క పిల్ల అనేది మనకి ఫైవ్ మంత్స్, మిగతా అయింది మనకి నాలుగు నెలలు నాలుగున్నర నెల నాలుగు నెలలు నాలుగు నెలల పిల్ల. పిల్లలు అయితే చాలా బాగున్నాయి, అన్ని కదిరి బ్రీడ్, మొత్తం మనకి కదిరి బ్రీడ్. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పద్నాలుగు పదిహేను కిలోలు కాదు, పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జత ఏం చెప్తున్నారో చూద్దాం. చెప్తున్నారా మీనా మీనా ఒకసారి అడుగుదాం. ఏం చేస్తున్నావునా?
పదహైదు వేల ఐదు నూరులు.
పదహైదు వేల ఐదు వందలు. ఆయన పద్నాలుగు వేలు అంటే ఎన్నున్నాయినా కట్ట?
ముప్పై.
ముప్పై పొట్టేల పిల్లలు పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నావా? ఓకే, మనకి నాలుగున్నర నెల ఐదు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మొత్తం ముప్పై పొట్టేల పిల్లలు ఉన్నాయి. జత పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వేరే కట్టలు అయితే చూద్దాం. బాబాయ్ తీసా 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 తీసా. ఓకేనా, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు అనేది ఇక్కడ కూడా ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదిహేను పద్దెనిమిది కిలోలు, పదిహేను పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మనకి తక్కువ కనిపిస్తున్నాయి. ఈ కట్టలు మనకి <laughs> ఏం కదా ఏం కాలే. నా ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇరవై ఎనిమిది ఉన్నాయి.
రేట్లు పెంచడంలే, మేము పెంచడం అంటే వస్తే కదా కొనే వాళ్ళ.
ఇరవై ఎనిమిది. కానీ మా బయట వాళ్ళు రప్పిలేకున్నారు మీరు.
ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై ఎనిమిది.
ఏ కట్ట ఎన్ని ఉన్నాయి? ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయా? ఇరవై ఎనిమిదే. జత ఏం చెప్తున్నా?
పదహారు వేల ఆరు వందలతో చెప్తున్నా.
పదహారు వేల రెండు వందల ఆరు వందలు.
ఆరు
ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి.
ఒకటి పద్నాలుగున్నర గోలేస్తాము.
జత అనేది పదహారు వేల ఐదు వందలు అనేది పదహారు వేల ఎనిమిది వందలు అనేది చెప్తున్నారు.
పద్నాలుగున్నరకు రెడీ.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్దెనిమిది నుంచి అదే పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇంక ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట అనేది మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి కదిరి బ్రీడే పొట్టేళ్ళు వస్తాయి. వేరే బ్రీడ్ ఉన్నాయి, కొన్ని కదిరి పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. ఫైవ్ మంత్స్ పొట్టేళ్ళు అనేది వస్తాయి. బేరం మీద ఉన్నారు ఇల్లు, బేరం జరుగుతుంది. మనం రేట్ అడిగితే చెప్తారా లేదో. అక్కడ వేరే బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు కొనుగోలు లేక ఎక్కడ కట్టలు అయితే ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. చూడండి, కదిరి మార్కెట్లో అయితే కొనుగోలు అయితే పెద్దగా లేదు. ఏదైనా ఒక కట్ట అరకట్ట మాత్రమే కొనుగోలు జరిగాయి కానీ పెద్దగా కొనుగోలు అయితే లేవు మనకి. అంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు పిల్లలు చాలా తక్కువే వచ్చున్నాయి. నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పొట్టేలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. మనకి పెద్ద పొట్టేలు అనేది వచ్చున్నాయి. అంటే సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పొట్టేలు అనేది చాలా అయితే వచ్చున్నాయి మార్కెట్లోకి. కాబట్టి మార్కెట్లో మనకి రేట్లు చూపించాలన్నా ఇక్కడ మార్కెట్ పెద్దగా లేదనే చెప్పుకోవాలి. అక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఒకసారి ఆ బ్యాచ్ అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తున్నారు, ఎందుకంటే లెంత్ వీడియో అనేది కాదు. ఇక్కడ వచ్చేసి అన్న అవునా,
నమస్తే అన్న, వెంకీ అన్న. నిన్ను చూసి గూడూరు వచ్చాము మేము.
ఓకే ఓకే అన్న, కొన్నారా?
అప్పుడు గూడూరు వచ్చినప్పుడు కొనలా, చూస్తాకు వచ్చాం.
అవునా, ఓకేనా, ఓకే అన్నా నమస్తే అన్న.
మళ్ళీ ఇప్పుడు సీకేఎస్. నమస్తే అన్న.
అన్న మన ఛానల్ పేరు సికేఎస్. మామూలుగా కలిసే మేము కలవాలనే అనుకున్నాను నేను కూడా, మీరు కూడా కలిసారు టయానికి. అన్న ఇప్పుడు మన బండేనా?
అవునన్నా, మనకి కదిరి గొర్రెల మేకల సంతలో దాదాపు మూడు బండ్లు అయితే ఉంటాయన్న.
ఓకేనా,
సికేఎస్ ఛానల్ తరపు నుంచి కానీ, మన చలపతి అన్నది కానీ, all India wise all India wise transport జీవాలు తీసుకెళ్ళడానికి వెహికల్స్ అయితే మన దగ్గర అయితే ఉంటాయి.
all India ఓకేనా.
దాదాపు ముప్పై జీవాలు కదా, ముప్పై జీవాల నుంచి డెబ్బై జీవాలు.
ఎనభై డెబ్బై జీవాలకైతే పెద్ద బండి ఉంటాయి.
మన బండికి ఎంత కెపాసిటీ ఎంత అన్న మన బండిది?
కెపాసిటీకి అన్న మనకు నలభై జీవాలకు బండి ఉంది, డెబ్బై జీవాలకు ఉంది, ఎనభై జీవాలకు ఉన్నాయి. మూడు సైజులు బండ్లు ఉన్నాయి.
ఎనభై మూడు స్టేజీలు బండ్లు ఉన్నాయి మనకి. ముప్పై పిల్ల ముప్పై జీవాల కాడి నుంచి ఎనభై జీవాల దాకా బండ్లు ఉంటాయి, సప్లై ఉంటుంది.
ఎనభై జీవాల దాకా బండ్లు సర్వీస్ చేస్తాం మనం.
మన నెంబర్ ఇదేనన్నా?
ఆ బండి నెంబర్ ఇదే అన్న.
ఓకేనా. మన కదిరి మార్కెట్లు అనేది గూడూరు మార్కెట్కైనా సరే జీవాలు ఏదైనా ఉన్నాయన్నా సరే ఆంధ్ర మనం ఎక్కడైనా సరే వెళ్ళాలంటే ముప్పై జీవాల నుంచి స్టార్టింగ్ మనకి మూడు ఎనభై జీవాల వరకు ఇప్పుడు తోలేదానికి జీవాల బండ్లు అనేది మూడు అనేది ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి.
మనం ఇట్లా అనంతపూర్ కానీ, అంగళ్ళు కానీ, గాలివీడు కానీ, గూడూరు కానీ ఎక్కడైనా కానీ మనం ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాం.
ఓకే, మీ నెంబర్ అనేది ఇంక ఈ నెంబర్లకే చేయొచ్చు. కనిపిస్తుంది మనకి డోర్ మీద అనేది. చలపతి, మీ పేరన్నా?
నా పేరు చలపతి అన్న.
చలపతి. ఒకవేళ పై నెంబర్ కలవకపోయినా ఇంకొక నెంబర్ అన్న, మీ నెంబర్ కూడా ఏదైనా కాంటాక్ట్ ఉంటే triple eight six double five three seven one nine.
అన్న, నా నెంబర్ కానీ triple eight six double five three seven one nine అన్న, one nine అదొకటి. ఇంకా చలపతి అన్నది వచ్చేసి nine double four zero six three zero nine five six అన్న.
ఓకేనా.
ఈ రెండు నెంబర్లు మనం కాంటాక్ట్ చేయొచ్చు.
ఒకవేళ కలవకపోయినా మీ నెంబర్లు ఎవరికైనా కాంటాక్ట్ అయితే
మా ఇద్దరిలో ఎవరు చేసినా ఒకటే.
మా ఇద్దరిలో ఎవరికి చేసినా కానీ కదిరి చుట్టుపక్కల వెహికల్ కానీ ఒకవేళ
ఓకేనా? ఎక్కడైనా చుట్టుపక్కల కానీ ఇంకెక్కడైనా లోడ్ ఉండి వెళ్ళాలనుకుంటే నెంబర్స్ లేకపోయినా కూడా
మనము గూడూరులో పిల్లలు పొటేళ్ళు కానీ ఏమైనా కొనాలనుకుంటే కదిరి నుంచి బండ్లు మాట్లాడుకొని తీసుకెళ్లే విధంగా కానీ ఉంటాయి.
ఓకే. ఇక్కడ మనకి గూడూరు మార్కెట్కి ఎవరైనా కొనాలి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ కదిరి మార్కెట్ నుంచి కూడా ఫోన్ చేసి బండి అనేది తీసుకెళ్ళొచ్చు చుట్టుపక్కల.
కదిరి చుట్టుపక్కల ఎవరైనా రైతులు ఆడిపోయి కొనుగోలు అయితే చేయొచ్చు.
అవునులే, అక్కడ మన మార్కెట్కి వచ్చి గూడూరు మార్కెట్.
ఎందుకంటే దొరికే పొటేళ్ళు ఉంటాయి కదా అక్కడ, చాలా మంది ఈ మధ్య షెడ్లలో పెంచుతున్నారు.
అవును, ఓకేనా?
వాళ్ళకి కానీ మన వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. తక్కువ ధరలో అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. సేఫ్టీగా హెవీ అందరికీ హెవీ లైసెన్స్లు అయితే ఉన్నాయండి. ఫుల్ కండిషన్ బండ్లు అయితే ఉంటాయి. బాగా కొత్త బండ్లు ఉంటాయి. సేఫ్టీగా తీసుకెళ్ళి సేఫ్టీగా అయితే వదులుతుంటాము. అదండి. మీరు కదిరి సంతకు రాండి, విజిట్ చేయండి. సంతలో రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయి.
మనం కూడా కావాలంటే దగ్గర ఉండి ఇప్పిస్తాము.
మనం కానీ దగ్గరుండి ఎలాంటి
ఓకే ఓకే. పొట్టేళ్ళు కావాలన్నా మేకలు కావాలన్నా ఏదైనా మీరు కూడా దగ్గర ఉండేసి.
అది ఏది బ్రోకరైజ్ లేకుండా మీకు దగ్గరుండి దళారులు లేకుండా సార్
అవునులే, మధ్యలో దళారులు లేకుండా. పర్లే, దళారులు లేకుండా మన సైడ్ మనం ఒక రీజనబుల్, ఎందుకంటే మనం ఇక్కడే ఉంటాం కాబట్టి లోకల్గా మన కొద్దిగా తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు వెళ్తే ఒక రేట్ ఉంటుంది, బయట వెళ్తే డైరెక్ట్గా వెళ్ళారంటే
మనమే ఇప్పిస్తాం. లోకల్ కాబట్టి మనకు తెలిసిన బయట వాళ్ళు వెళ్తే ఒక రేటు ఉంటుంది.
మన కాన్సెప్ట్ ఏం లేదన్నా, దూరం నుంచి కొనే వాళ్ళు వస్తే ఒకసారి
ఒక రేట్ ఉంటుంది.
వాళ్ళ పది రూపాయలు
పది రూపాయలు మిగిలితే నెక్స్ట్ టైం వస్తారు. మనం ఒకసారి వాళ్ళకి అంత ఉండేది అంత చేస్తే
అంతే కదమ్మా. అవునవును, ఇంక మన బండ్లే కాబట్టి కిరాయి కూడా అటు ఇటు అనేది కొంచెం అడ్జస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇప్పిస్తాం, తర్వాత మన బండ్లే వెళ్తాయి కాబట్టి
మన కిరాయికి వెళ్తాయి కాబట్టి ఒక పది రూపాయలు కిందికో మిందికైనా కూడా మనకు సర్దుబాటు.
ఒక రూపాయి అటు ఇటు
వాళ్ళకి కానీ కొన్నందుకు గిట్టుబాటు కావాలి.
అంతే అంతేనా?
ఓకేనా, thanks అన్న.
ఓకేనా, మన కదిరి మార్కెట్లో
Venky Manuboti అన్న ఫస్ట్ టైం అయితే కదిరి సంతకు వచ్చారు. అన్న కానీ చాలా thanks అండి మన ఛానల్ తరపు నుంచి కానీ అయితే చెప్తున్నాం.
ఓకేనా?
Thanks అన్న.
ఓకే, thank you అన్న. మార్కెట్లో అయితే మనకి చాలా వరకు అయితే కట్టలు అది ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయింది. మార్కెట్ అనేది ఈ రోజు పెద్దగా డల్లుగానే ఉంది. అంటే మార్కెట్ కొనుగోలు అనేది పెద్దగా లేవనే చెప్పుకోవాలి. ఓకేనా, ఇప్పటికే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. ఆ కదిరి మార్కెట్లో అయితే కొద్దిగా కొనుగోలు లేవనే చెప్పుకోవాలి. పొట్టేళ్ళు అయితే వచ్చున్నాయి, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి మనకి. ఇంక మనకి పెద్ద పొట్టేళ్ళు గొర్రెల వీడియో అనేది ఉంది, ఇంకొక రెండు వీడియోలు అనేది ఉన్నాయి. మేకల వీడియో ఆల్రెడీ తీసేశాను. పోతే ఇంక మనకి పెద్ద కట్టలు అనేది పెద్ద పొట్టేళ్ళు తర్వాత వచ్చేసి గొర్రెల వీడియో అనేది తీసుకోవాలి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఒకవేళ ఏదైనా ఉన్నాయంటే కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా వీడియో తీస్తాను. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.